నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Hyundai i twenty Magna variant అయితే తీసుకురావడం జరిగిందండి. రెండు వేల పదహారు మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఆ జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటుండు కస్టమరు. నేనైతే చెక్ చేయలేదు. వెహికల్ అయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉందని కస్టమర్ అయితే చెప్తుండు. ఫస్ట్ ఈ వెహికల్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీని నెగిటివ్స్ గురించి తెలుసుకుందామండి. రీమార్క్స్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్స్ గురించి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాం. ఎందుకంటే ఆ నెగిటివ్స్ తెలిసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీమార్క్ ఏంటంటే ఇంతకుముందుకు ఈకోస్పోర్ట్ కూడా పెట్టినా సేమ్ అదే పరిస్థితి. దగ్గరనే దగ్గర బానట్ మంచిగా ఓకే పడుతూనే ఉంది, నేనే తీసి పెట్టినా. ఇక్కడ ఈ ప్లేస్లో అనేది ఈ ప్లేస్ ఏదైతే ఉందో డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ముందు ముందు భాగం ఈ రేడియేటర్ పట్టి ఒరిజినలే, రేడియేటర్ ఒరిజినలే, కంప్లీట్ ఒరిజినలే. ఈ బ బంపర్ చేంజ్ అయింది. ఇది బానట్ ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, కాకపోతే ఈ ప్లేస్లో డెంటింగ్ పెయింటింగ్ అయింది. ప్లస్ ఈ క్వార్టర్ ప్యానల్ ఏదైతే ఉందో ఈ క్వార్టర్ ప్యానల్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ క్వార్టర్ ప్యానల్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇవి అండి ఈ రెండు రిమార్కులు అయితే కార్కి అయితే ఉన్నాయి. అవి ఎందుకంటే కార్ తీసుకోవాలని ప్రతి ఒక్కరి ఆలోచన, అది ఒక ఆశగా కోరికగా ఉంటుంది. అందుకోసమని నేను ముందుగానే చెప్తున్నాను. దానివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ కాకపోతే ఏంటంటే చెప్పడం అనేది మన ధర్మం, చెప్తున్నాను. రెండు వేల పదహారు మోడల్ అండి, I twenty Magna variant. Magna రెండు వేల పదహారులో ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయండి, రెండు ఎయిర్ బ్యాగ్లు కూడా ఉంటాయి ఇందులో. డీజిల్ కారు, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రన్నింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రీప్లేస్మెంట్ అయితే జరగలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బంపర్లు అయితే వదిలిపెట్టాలి. ఇక్కడ ఢిల్లీలో ఏ కారు కొన్నా సరే బంపర్లు అనేది కామను. ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, చూడొచ్చు. బానట్ మేమే లేపినామండి అది. మళ్ళీ మీకు వేసి కూడా చూపిస్తా మళ్ళీ ఒకసారి కూడా. ఈ బంపర్ రీప్లేస్మెంట్ అయితే అయింది. ఆ బానట్ ఏదైతే ఉందో ఆ బానట్ కూడా ఆ కొసలు ఆ కొసలు అనేది ఆ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ quarter panel left side quarter panel denting painting అయింది. ఇది దీని యొక్క రీమార్క్ అండి. ఇంకా మిగతాది రన్నింగ్ ఫీల్ కానీ సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఎందుకంటే కొంచెం రఫ్ రోడ్లో వెహికల్ అనేది డ్రైవ్ చేసి ప్రతి ఒక్కటి చెక్ చే చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ప్రజెంట్ ఉన్న కండిషన్లో మాత్రం ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయండి. మేజర్గా యాక్సిడెంట్ అయితే లేదు, అదొక చిన్న రిమార్క్ తప్పించి. ఇంకో ఇది ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది. సౌండ్ అనేది మీకు అర్థమైపోద్ది. డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది ఒక టైర్ వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ పర్సెంట్ నెట్ ఉందండి. షాకర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. కో డ్రైవర్ సైడ్ డోర్ చూడొచ్చు. కో డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original, complete original. Pillars pillars కూడా కంప్లీట్ ఒరిజినల్, పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్ పంచేసి చూసుకోవచ్చు. దీనికి ఎందుకంటే కొంచెం అనేది డౌట్ ఉంటుంది, అందుకోసం నేను అన్ని పంచెస్ చూపిస్తాను మీకు. అది తప్పించి ఏది తగలలేదని మీకు అవగాహన కోసం అన్ని పంచెస్ చూపిస్తాను మీకు. చూడొచ్చు, పంచెస్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ వే చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ నుండి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయండి. ఈ పదహారు నుండి ఏంటంటే మ్యాగ్నా మ్యాగ్నాలో కూడా ఎయిర్ బ్యాగులు అనేది ఇచ్చిండు, పదిహేనులో రాలేదు మళ్ళీ. Left side second door, second door కూడా complete original, complete original. Body lining కూడా చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. వెనకాల సీట్ కవర్లు వందకి ఒక ఎనభై శాతం అట్లా ఉన్నాయండి సీట్ కవర్లు. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు, రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి సీట్ కవర్లు. బీసీ మధ్యలో పిల్లర్ పంచేది చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. ఇక అది తప్పించి మిగతా ఎక్కడ ఏం జరగలేదండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇగో ఇక్కడ ఇది ఒక టైల్ ల్యాంప్, టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో ఇది పగిలింది, ఇది పగిలింది. అవసరమైతే ఇక్కడ మార్పిచ్చి అని చెప్తా ఓనర్ని. ఇది ఒకటి పగిలింది, మార్చుకోవాలి. ఇది I twenty Magna C R D I engine అండి. సిఆర్డిఐ ఇంజన్ మంచి మైలేజ్ వస్తుంది. ఒక టచ్లో అది అయిపోద్ది, చిన్న టచ్ చేస్తే సరిపోద్ది. ఇక్కడ అదే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది. డిక్కీ డిక్కీ కూడా చూడొచ్చండి. డిక్కీ కూడా complete original. Quarter panel punches కూడా చూసుకోవచ్చు. మెయిన్ డీప్గా క్వార్టర్ ప్యానల్ పంచెస్ అన్నీ ఒరిజినల్ అండి. డిక్కీ జాయింట్స్ కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇది దుమ్ము అండి, వాషింగ్ చేస్తే పోద్ది. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్పిన్ అయితే ఒక ట్వంటీ పర్సెంట్ ఉందండి. ప్రజెంట్ అయితే గాలి లేదు, ఇలా పంచర్ అన్నట్టు ఉంది బహుశా. ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. ఈ వైర్లు ఏమున్నాయి ఇలా రస్ట్ కానీ ఏది లేదు, ఇలా చూడొచ్చు. రస్ట్ కానీ ఏది ఎక్కడ లేదు, నీట్గా ఉంది. యశి ఈ ఈ టైల్ ల్యాంప్ అయితే కరెక్టే ఉందండి, పర్ఫెక్ట్ ఉంది ఇది. రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ చూడొచ్చు. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి ప్రజెంట్ ఉన్న కండిషన్లో అయితే. ఇంకా చిన్న చిన్న టచ్అప్లు అనేది కామన్గా చూడొచ్చు. టైరు టైర్ వచ్చేసి ఇది ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లుందండి. ఈ టైర్ చూపించలేదు మీకు. ఈ టైర్ కూడా ఒక సెవెంటీ సెవెంటీ పర్సెంట్ ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వెనకాల టైర్లు ఉన్నాయి రెండు. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. బాడీ లైనింగ్ బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. వీడియో ప్రతిదీ డీటెయిల్గా చూపించినా సరే చూస్తలేరండి. ఇక పంచెస్ కూడా చూడొచ్చు. రైట్ సైడ్ బీసీ పిల్లర్ మధ్యలో పంచెస్ అన్నీ ఒరిజినల్. ఆ డాట్స్ ఏదైతే ఉన్నాయో రీక్రియేట్ అనేది జరగదండి, రీక్రియేట్ అనేది చేయరాదు. అది ఒక్కసారి షోరూమ్ నుంచి రోబోటిక్ పంచెస్ ఒక్కసారి వస్తాయి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా చూడొచ్చు. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ పిల్లర్ కూడా, ఈ పిల్లర్ పంచెస్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఏ బి పిల్లర్ మధ్యలో చూడొచ్చు, complete original. Running board running board కూడా కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ అన్నీ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ, రెండు తాళాలు ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. చూడొచ్చు రీడింగు ఎనభై ఐదు వేల రెండు వందల పదిహేను కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్ ఇది. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు. ఇది మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ రాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్లు చూడొచ్చు. సీట్ కవర్లు పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఓకే, ఒక్కసారి మీకు ఇంజన్ చూపించి బంద్ చేద్దాం. ఇక ఈ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. అదొకటే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. బహుశా అది స్టెప్పిన్ కావచ్చు. అది స్టెప్పిని పంచర్ అయితే మార్చ మారవచ్చు. అది ఇంజన్ చూడొచ్చండి. ఇంజన్ నీట్గా ఉంది. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి రీమార్క్ అయితే లేదు. కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు. ఇంజన్ స్టార్టింగ్లోనే ఉంది.
చూడవచ్చు. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇది ఒక్క రీమార్క్ అండి, ఇది ఒక్కటి కలిగింది ఇక్కడ వేసి దా పట్టుకో. ఓకే అండి, వెహికల్ అయితే చూశారుగా. మళ్ళీ సార్ దీని డీటెయిల్ చెప్తున్నా అండి. Hyundai i twenty Magna variant అండి, రెండు వేల పదహారు మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి, జెన్యున్ రీడింగ్ అండి, రెండు తాళాలు ఉన్నాయండి, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉందండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ పీస్ రీప్లేస్ కాలేదు. ఈ రీమార్క్ అనేది దీని రీమార్క్ అయితే చూపించిన మీకు. బానట్ ఒక టచ్అప్ అయింది, స్పెండర్ ఒక టచ్అప్ అయిపోయింది. ప్లస్ అటు లెఫ్ట్ సైడ్ టైల్ ల్యాంప్ ఒకటి మార్చుకోవాలి, అది కూడా పగిలింది. ఆ, మీరు మీరు డీల్ అయితే ఒకవేళ మార్పిచ్చి ఏమని చెప్తా టైల్ లైట్, ఒకవేళ ఆయన మార్పిచ్చి ఇస్తా అంటేనే ఓకే, లేకపోతే మీరు మార్చుకోవాలి. ఓకే అండి, ఢిల్లీలో ఉందండి ఈ కారు, రెండు వేల పదహారు model i twenty Magna, air బ్యాగులు కూడా ఉంటాయి ఇందులో, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ వస్తుంది. దీని ప్రైజు ఢిల్లీలో నాలుగు లక్షల పదివేలుగా చెప్పడం జరుగుతుందండి. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రై చేస్తామంటే కాల్ చేయండి. Thank you.